గత 3 రోజులుగా చూస్తూ ఉన్నాం, ఉందా తుఫాన్ వచ్చింది. తుఫాన్కు ముందే 2 రోజుల నుంచి రాష్ట్రంలో ప్రజలందరినీ అప్రమత్తం చేసి అధికార యంత్రాంగాన్ని అంతా కూడా దాని మీద దృష్టి కేంద్రీకరించి నిరంతరం ఆర్టీజీఎస్ ద్వారా ముఖ్యమంత్రి గారైతే ఏమి, మంత్రి నారా లోకేష్ గారు, అదేవిధంగా ఉన్నతాధికారులు, ప్రతి జిల్లాకు ఒక ప్రత్యేక అధికారి, ఈ విధంగా ఈ 2 రోజులుగా పూర్తి స్థాయిలో అప్రమత్తం చేసి ప్రజలకు అవేర్నెస్ కల్పించి తుఫాను వల్ల వచ్చే ప్రమాదాన్ని మినిమైజ్ చేయగలిగింది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఒక డ్యామేజ్ కంట్రోల్ చేయగలిగింది ప్రభుత్వం. పక్క రాష్ట్రాల్లో చూస్తూ ఉన్నాం, ఇదే తుఫాను పక్క రాష్ట్రాలు లేకపోయినప్పుడు పక్క రాష్ట్రాలు ఏ విధంగా స్పందిస్తున్నాయో. అంటే ఒక పరిపాలనా దక్షుడు, అనుభవం ఉన్న నాయకుడు రాష్ట్రంలో పరిపాలన ఇస్తే ఏ విధంగా ఉంటుందనే దానికి ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు పనిచేయడమే సమర్థత. మరి అటువంటి సమర్థత కలిగిన ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టే ఈరోజు రాష్ట్రం ఇంత పెద్ద విపత్తు నుంచి కూడా బయటపడింది. గతంలో కూడా చూసింటారు, హుద్దు తుఫాన్ కానీ, అంతకుముందు హురికేన్ తుఫాన్లు కానీ వచ్చినప్పుడు కూడా ఇదే మన ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఏ విధంగా డ్యామేజ్ కంట్రోల్ చేయగలిగినారో, ఏ విధంగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా సాధారణ పరిస్థితులు తేగలిగినారో గత అనుభవాలు కూడా చూసాం. అదే ఈరోజు ప్రతిపక్షం చూస్తూ ఉంటే విమానం లేవని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తుఫాను పరిసర ప్రాంతాలను పరామర్శించేదానికి విమానాలు లేవని రావడం లేదంట. మరి విమానాల్లో పోయి ఆయన ఏం పరిస్థితిని సమీక్షిస్తాడో నాకు అర్థం కావడం లేదు. కానీ ప్రతిపక్షం తీరు అట్లా ఉంది. ఇంత పెద్ద విపత్తు వచ్చినప్పుడు కనీసం ప్రతిపక్షం స్పందించకపోవడం ఒక ఎత్తు అయితే, బురద చల్లడం, విషం చిమ్మడం, ప్రజల్లో ఒక ఫేక్ మీడియాలని సృష్టించడం, కొత్త కొత్త ఎన్ని ప్రజల దృష్టిని మళ్లించి ప్రభుత్వం మీద ఒక దుమ్మెత్తి పోసే కార్యక్రమానికి నాంది పలికినారు ఈ మధ్యకాలంలో. ఏది కూడా వాళ్ళకు విమర్శించేదానికి, ఏది కూడా తప్పు అని చెప్పేదానికి ఏది దొరకడంలే ఈ రాష్ట్రంలో 16 నెలల పరిపాలనలో. కేవలం ప్రభుత్వం మీద ఫేక్ మీడియా, సోషల్ మీడియాలు ఉపయోగించి ఒక ఫేక్ సమాచారాన్ని, దుష్ప్రచారాన్ని పంపించడం, ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇదే పని పెట్టుకున్నారు వాళ్ళు. తుఫాన్ వచ్చినా ఇదే పనే, గూగుల్ వచ్చినా ఇదే పనే, ఎక్కడో దొంగ లిక్కర్ వ్యాపారం జరిగితే ఇదే పనే. ప్రభుత్వం మీద బురద చల్లడమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిగా పెట్టుకున్నారు. ఈరోజు kadapa లో చూస్తే, kadapa నగరంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్రైన్స్ అన్నీ కూడా దాదాపు పూర్తయి ఎక్కడా కూడా నీరు నిల్వని పరిస్థితి. ఈ ప్రభుత్వంలో నిన్న మేము కానీ ఎమ్మెల్యే కానీ తిరిగినప్పుడు ఎక్కడా కూడా నీళ్లు లేకుండా ప్రమాదం అంటే ప్రజలకు అసౌకర్యం కలగకుండా మినిమైజ్ చేసిన పరిస్థితి చూస్తూ ఉంటారు. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి గారు చెప్తారు, గూగుల్ 2019లో నేనే సంతకాలు పెట్టినా అని. మరి నువ్వు సంతకాలు పెట్టింటే గూగుల్ ఎందుకు రాలేదని అడుగుతా ఉండా. అంటే ప్రతి దాన్ని కూడా ఓన్ చేసుకునే కార్యక్రమం చేస్తాడు. మంచి కార్యక్రమాలు వస్తే నేను చేసిన అంటాడు, చెడు కార్యక్రమాలు వస్తే చంద్రబాబు నాయుడు గారి మీద దోసేస్తాడు. గూగుల్ ఆయన తెచ్చాడంట, మరి ఆయన తెచ్చింటే 5 సంవత్సరాలు ఎందుకు రాలేదని అడుగుతా ఉండా. మరి అదానితో సంయుక్తంగా వాళ్ళు జాయింట్ వెంచర్ సంతకాలు పెట్టారు కదా, మరి అదానితో 5 సంవత్సరాలుగా మీరు మాట్లాడినారు కదా, ఎందుకు రాలేదు అంటే దాంట్లో గూగుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పార్ట్నర్షిప్ అడిగింటేనే ఈ 5 సంవత్సరాలు వెనక్కి పోయిందని చెప్పి అంటూ ఉన్నాను నేను. ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక ఒక నమ్మకంతో, విశ్వాసంతో అమెరికా వెలుపల అతిపెద్ద సంస్థ అయిన గూగుల్లో 1,30,000 కోట్లతో పెట్టుబడి వస్తూ ఉందంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి ఫేస్ వాల్యూ, నారా లోకేష్ గారి కృషి వల్లే ఇది వచ్చిందని చెప్పి గర్వంగా తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పగలుగుతాం మేము ప్రజలకు. మరి వాళ్ళైతే 5 సంవత్సరాల్లో kadapa జిల్లాకే చేయలే, kadapa జిల్లానే నట్టేట ముంచేసిపోయినాడు మాజీ ముఖ్యమంత్రి. ప్రజలను పట్టించుకున్న పాపానే పోలే. మీరు చేసిన అప్పులన్నీ తీర్చడానికి రాష్ట్ర బడ్జెట్ సరిపోవడంలే. కేంద్ర ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కారు ఉంది కాబట్టే ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం వస్తుంది కాబట్టే రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమానికి అన్నిటికీ కూడా సమతుల్యంతో పరిపాలన సాగుతూ ఉంది.